నమస్కారం ప్రజలారా జగన్మోహన్ రెడ్డి థియేటర్ల మీద ఏ విధంగా దండయాత్ర చేస్తున్నాడు ఈయన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది ప్రజల ప్రభుత్వము ప్రజలు ఎవరు కూడా ఇబ్బందులు పడకూడదు ప్రశాంతంగా ఉండాలా యాజమాన్యాలు బాగుండాలా అని లంగా మాట్లాడితే మాట్లాడినాడు మనందరం కూడా ఇన్నాం కథంలో సరే ఇప్పుడు ఈ మాట చేసిన కథ ఏంది అనేది ఒకసారి చూసి థియేటర్లపై జగన్ ప్రభుత్వం దండయాత్ర పోలీసు రెవెన్యూ అధికారులు పంపించి రాజధాని ఫైల్స్ ప్రదర్శన నిలిపివేత ఏం జగన్మోహన్ రెడ్డికి అంత బాధ అంత నొప్పి కలిగింది రాజధాని ఫైల్స్ మీద ఏమైనా మీరైతే సినిమాలు తీసుకొని మీరేమో వేసుకోవచ్చు రాజధాని ఫైల్స్ అమరావతిలో ఏ విధంగా ఆడవాళ్ళను ఇబ్బంది పెట్టారు రాజధాని గురించి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు నిండు అసెంబ్లీలో మాట్లాడినాడు ఈరోజు దేనికైతే మూడు రాజధానులు అని చెప్పి లంగా మాట్లా మాట్లాడినాడు రకరకాలుగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేదానికి ఎన్ని పన్నాగాలు పడినాడో రాజధాని ఫైల్స్లో క్లియర్గా వివరంగా వివరించురాదు జగన్మోహన్ రెడ్డి దేనికి అధికారులు పంపించాలా పలు చోట్ల నిరసనలకు దిగిన ప్రేక్షకులు ఎందుకు దిగరు రాష్ట్రంలో రాష్ట్ర ప్రయోజనానికి ఏది అవసరం అంటే ప్రజలందరూ కూడా వాళ్ళ పక్షాన్ని ఉంటారు మన పక్షాన్ని ఉండరు జగనన్న మనం చేసిన నంగా పనులన్నీ ప్రతి ఒక్కటి చూపించారు దాంట్లో బ్రహ్మాండంగా ప్రజలకు వివరంగా వివరించే ప్రయత్నం చేశారు ఏం తప్పు అది నువ్వు చేసిన పనులు అట్టు ఉన్నాయి నువ్వు ఇచ్చిన హామీలు అట్టున్నాయి నువ్వు ఏ విధంగా అయితే గతంలో అధికారంలోకి వచ్చేదానికి మాట్లాడినటువంటి మాటల్ని ప్రజాని కానీ తెలియజేసేదానికి ముందుకు వచ్చినారు చూపించినారు కూడా దాంట్లో ఏడన్నా నీకు ఇబ్బంది ఉన్నదా ఏమి కూడా నీకు ఇబ్బంది అంటా నేను థియేటర్ల ముందుకేంది నీ ఎంత జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి వ్యవస్థను ఏ విధంగా డ్యామేజ్ చేస్తున్నాడు పోలీసు యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ఆట ఆడిస్తున్నాడో రేపు ఇదే పోలీసులు గవర్నమెంట్ మారితే ఈ అధికారులే ఈ పోలీసులే ఈ వ్యవస్థే ఏ గవర్నమెంట్ అయితే మారుతుందో అదే గవర్నమెంట్కి ఉందా కూడా మీరు పని చేయాలనేది ఒకసారి ఆలోచన చేసుకొని పని చేసుకోండి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఉంటాడు రేపు ఇంటికి పోతాడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తండ్రి గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఐఏఎస్లు ఐపీఎస్లు వాడుకొని జైలు పాలు చేసినాడనేది కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డిని ఎవరు నమ్మాల్సిన పనిలే జగన్మోహన్ రెడ్డి అంత ఈ ఒరిజినల్ క్యాండిడేట్ అయితే ఈ కాదు చార్సో బీసే ఫోర్ ట్వంటీ ఏ రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి అని తెలియజేసుకుంటూ ఇక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి నీ వ్యవస్థల్ని ఈ విధంగా వాటం మనీ రాబోయే రోజుల్లో అధికారులనే వాళ్ళు ఇబ్బంది పడతారు నువ్వు చేసిన పనికి వాళ్ళ కుటుంబాలు డ్యామేజ్ అవుతాయని తెలియజేసుకుంటూ నమస్కారం